ఉద్యోగులు ఉపాధ్యాయులు నాలుగు లక్షల మంది ఉన్నారు ఫెనెషనల్ ఒక నాలుగు లక్షల మంది ఉన్నారు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఒక లక్ష మంది ఉన్నారు సోర్సింగ్ ఉద్యోగులు రెండు లక్షల మంది ఉన్నారు స్కీముల్లో పనిచేసేవాడు నాలుగు లక్షల మంది ఉన్నారు మొత్తం పదిహేను లక్షల మంది కూడా ప్రజల్లో భాగం అని చెప్పి చెప్పదలిచింది వీళ్ళ గురించి ఈ బడ్జెట్ లో మాట కూడా ఏం ప్రస్తావన లేదు గత ప్రభుత్వం కూడా ఉద్యోగులు చాలా మోసం చేసింది పిఆర్సీలు వెళ్ళి సిపిఎస్ వృద్ధనది చేయలే సకాలంలో డిఐలు అమలు కాలే సకాలంలో సకాలంలో సార్ నేను సార్ మీరు ఏ రకమైన పిఆర్సీ ఇచ్చారు మాకు తెలుసు సార్ మా అందరికీ తెలుసు సార్ ఎన్ని నెలలు పిఆర్సీ బకాయిల్ తెలుసు తెలుస్తారు ఇంకా ఎంత అల అటు ఇటు స్పందన కాదని చెప్పేది వాస్తవాలు మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి ఇప్పటికి కూడా పదకొండు పిఆర్సీ పూర్తి కాలే దాని బకాయిలు పూర్తిగాలే రాబోయేటప్పుడు ఎప్పుడూ చెల్లిస్తా ఉన్నారు మీ కాలంలో చెల్లించాల్సింది రాబోయే ప్రభుత్వాలు చెల్లించమంటే వెనకడానికి ఎప్పుడు చెల్లించారు గత గత జేఏసీ సమావేశానికి మార్చి నెలలో జేఏసీ సమావేశానికి ముప్పై ఐదు వేల కోట్ల బకాయి ఉందని చెప్పి గత ప్రభుత్వమే చెప్పింది ముప్పై ఐదు వేల కోట్ల బకాయి ఉన్నదని చెప్పి గత ప్రభుత్వమే చెప్పింది మొత్తం అన్ని కలిపి పిఆర్సీ కావచ్చు డిఏలు కావచ్చు లేకుంటే ఏపీజేలు కావచ్చు పీఎఫ్లు కావచ్చు సరండర్లు కావచ్చు మొత్తమన్నీ ముప్పై ఐదు వేల కోట్లు బకాయిలు అని చెప్పింది తర్వాత ఎన్నికల సందర్భంగా కొంత చెల్లించారు ఈవేళ చూసుకుంటే ఇంకా ఇరవై రెండు వేల కోట్ల పైబడి ఈ బకాయిలు ఉన్నాయని చెప్పి ఇవాళ మేము చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది అలాగే ప్రస్తుతం పన్నెండు పిఆర్సీ ఊసి కూడా ఈ బడ్జెట్ లో లేకుండా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈ ప్రభుత్వం కూడా ఈ యొక్క ఈ పన్నెండు లక్షల మంది ఉద్యోగులకు సంబంధించి మాట వరుసకు ప్రస్తావించలేదు అట్లాగే పోలీసులకు సంబంధించి ఇందాక మా లక్ష్మణ్ రావు చెప్పాడు మూడు మూడు సరెండ్ లీవ్లు పెట్టుకుంటురాళ్ళు చెల్లించట్లేదు సంవత్సరం నుంచి ట్రా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉన్నాయి చెల్లించట్లేదని చెప్పి వాళ్ళు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తుంది గత ప్రభుత్వం సిపిఎస్ ని జిపిఎస్ గా మార్చింది ఈ ప్రభుత్వం ఏం చెప్పింది ఎన్నికల సందర్భంగా మెరుగైనటువంటి పద్ధలు మారుస్తామని చెప్పి ఉంటుంది అంటే ఓపీఎస్ లోకి వస్తారా సిపిఎస్ జిపిఎస్ కాకుండా ఇంకోటి వస్తారా అలా మీరు ఏం చేయదలిచింది మొత్తం ఈ ఉద్యోగులందరికీ అనేది కూడా ఈ బడ్జెట్ లో మాట వరుస కూడా ప్రస్తావం లేదని చెప్పదలిచింది అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు స్కీమ్ వర్కర్స్ డైలీ వేజ్ పార్ట్ టైము గెస్ట్ టీచర్లు రకరకాల పద్ధతిలో వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి వీళ్ళకి జీతాల కనీస వేతనాలు కూడా అమలు చేయటం లేదు పైగా డిఏలు కూడా చెప్పడం లేదు ఇప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉద్యోగులు లేకుంటే చాలా మందికి జీతాల్లో మార్పు లేనప్పుడు ఏడీఏలో లేనటువంటి వాళ్ళకి ప్రతి రెండు సంవత్సరాలకి జీతాలు పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి కార్మిక సంఘాలు కోరుతున్నటువంటి పరిస్థితుంది ఆ రకంగా ఈ మొత్తం అందరికీ కూడా సంక్షేమాన్ని ఈ బడ్జెట్ లో ప్రస్తావన లేదని చెప్తున్నా ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా జీతాల్లో మార్పు లేనటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నా కానీ మీ ప్రభుత్వాలు ఏమి రోజు రోజుకి ధరలు పెంచుతా ఉన్నాయి ధరలు పెంచే వేతనాలు పెరగకపోతే వాళ్ళ జీతాలు తగ్గినట్లుగా చూడాలి పెరగడం కాదు ఎలా విధంగా కాదు తగ్గినట్లుగా చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మేము అర్థం చేసుకోవాలని చెప్పి నేను చెప్తా అభ్యర్థులు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించుకుందాం